700 రూపాయలు, 14,700, 700, 800 రూపాయలు, 800 రూపాయలు, 900 రూపాయలు, 14,900, 900, 14,900, 14,900 రూపాయలు, 14,900 రూపాయలు, 900 రూపాయలు, 900 రూపాయలు, 14,900, 14,900 రూపాయలు, 14,900 రూపాయలు.
మీరేనా?
14,900, 900 రూపాయలు, 900 రూపాయలు, 14,900 రూపాయలు, 14,900 రూపాయలు.
76 బస్తాలు.
14,900, 900 రూపాయలు, 900 రూపాయలు, 900 రూపాయలు. సరే, 15 వేలు పెట్టుకుంటారు. 14,900, 900, మన రామన్న సేటు మళ్ళా.
కానీ అన్న, పెట్టండి, భర్తీ మీద కొట్టేద్దాం.
14,900.
నా దగ్గర వచ్చగానే.
15,000. 9 రూపాయలు రావాలి. మూడు సార్లు.
కానీ, కానీ.
14,900, 14,900.
మీరేనా?
మూడు సార్లు అంటగా మళ్ళా దీనికి ఇక్కడ, అక్కడైతే ఖుషి చెప్పాలి.
కానీ అనేసి.
14,900 రూపాయలు, 14,900 రూపాయలు, 900 రూపాయలు, 14,900.
15,000 చెప్పండి.
రావట్లే, ఎంతసేపు చేసినా రావట్లే.
భర్తీ మీద చేస్తే కానీ.
14,900, 14,900 రూపాయలు, ఏక్. 900 రూపాయలు, ఏక్. 14,900 రూపాయలు, దో. 14,900 రూపాయలు, అడై. 14,900 రూపాయలు, తీన్ బార్.